రోడ్డు ప్రమాదానికి గురై తీవ్రంగా గాయపడిన కారు డ్రైవర్ చికిత్స పొందుతూ సోమవారం మృతి చెందగా, ఆయన నేత్రాలను కుటుంబ సభ్యులు దానం చేసి ఇద్దరికి వెలుగులు ప్రసాదించారు. రామగుండంలోని అక్బర్ నగర్కు చెందిన సలిగంటి పూర్ణచంద్రశేఖర్ కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి భార్య అనూష, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఈ నెల 13న రామగుండం ఐఓసీ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పూర్ణచంద్రశేఖర్ తీవ్రంగా గాయపడ్డారు. మెరుగైన చికిత్స కోసం కరీంనగర్ తరలించగా చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. పూర్ణచంద్రశేఖర్ను కోల్పోయిన దుఃఖంలో కూడా మరో ఇద్దరికి కంటి చూపును ప్రసాదించడానికి మృతుని భార్య అనూష, తల్లి లక్ష్మి, సోదరులు రవికుమార్, సదానందం నేత్రాలను దానం చేయడానికి అంగీకారం తెలిపారు. దీంతో LV Prasad eye bank senior technician Satish Kumar సహకారంతో మృతుని నేత్రాలు సేకరించి హైదరాబాద్కు తరలించారు. విషాదంలో కూడా ఇద్దరు అంధులకు చూపును ప్రసాదించిన మృతుని కుటుంబాన్ని సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు శ్రవణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి లింగమూర్తి, గౌరవ అధ్యక్షులు సాన రామకృష్ణారెడ్డి, ముఖ్య సలహాదారులు నూక రమేష్, కార్యదర్శి భీష్మాచారి, ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు, లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు పి మల్లికార్జున, అధ్యక్షులు ఎల్లప్ప, కార్యదర్శి సారయ్య, కోశాధికారి రాజేందర్ అభినందించారు. పూర్ణచంద్రశేఖర్ అకాల మరణం పట్ల ప్రగాఢ సంతాపాన్ని ప్రకటించారు.